Prakasam జిల్లా చీరాల కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ను ఎన్నికల అధికారి పెండింగ్లో పెట్టారు. కరెంటు బిల్లుకు సంబంధించిన బకాయిలను నామినేషన్ పత్రాల్లో ప్రస్తావించలేదని అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో చర్యలు తీసుకున్నారు. రేపటిలోగా సంబంధిత పత్రాలను అందజేయాలని ఆదేశించారు. అయితే కరెంటు బిల్లులు చెల్లించినట్లు పేపర్లను ఎన్నికల అధికారులకు హ్యాండ్ ఓవర్ చేశారు ఆమంచి కృష్ణమోహన్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్.
సౌజన్య, బాపట్ల జిల్లా చీరాల కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ ఎన్నికల అధికారి పెండింగ్ లో ఉంచారు. ప్రధానంగా ఆమంచి కృష్ణమోహన్ కు చెందిన ఆక్వా కంపెనీకి సంబంధించి 4,6300 కోట్లు విద్యుత్ బకాయిలను ప్రభుత్వానికి చెల్లించలేదంటూ ఎన్నికల అధికారికి పందిళ్లపల్లి గ్రామానికి చెందిన నాగార్జున రెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ అధికారులు పెండింగ్ లో పెట్టినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఏదైతే ఆక్వా కంపెనీకి సంబంధించి కరెంటు బిల్లులకు సంబంధించి బకాయిలు నామినేషన్ లో ప్రస్తావించడం ఆమంచి కృష్ణమోహన్ ప్రస్తావించకపోవడానికి కారణంతో ఈ నామినేషన్ పెండింగ్ లో పెట్టినట్లు తెలుస్తుంది. దీంతో పాటు ఆమంచి అధికారంలో ఉన్నప్పుడు చీరాల నియోజకవర్గంలో ఆమంచి కృష్ణమోహన్ ఏదైతే అరాచకాలకు పాల్పడ్డాడంటూ, హత్యలు పాల్పడ్డాడంటూ నాగార్జున రెడ్డి ఒక బుక్లెట్ రూపంలో ఆర్ఓకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. వీటితో పాటు ఆమంచి కృష్ణమోహన్ ఏదైతే నామినేషన్ సంబంధించి కొన్ని పత్రాల్లో కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు లేని కారణంగానే ప్రస్తుతం ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ పెండింగ్ లో పెట్టినట్లు ఎన్నికల అధికారి తెలిపారు. రేపు ఉదయం 10 గంటలలోపు నామినేషన్ సంబంధించి ఏదైతే పెండింగ్ లో ఉన్న పత్రాలను సమర్పించాలని చెప్పేసి ఎన్నికల అధికారి ఆదేశించినట్లు తెలిపారు. అయితే ఇప్పటికే ఏదైతే పెండింగ్ లో ఉన్న కరెంటు బిల్లుకు సంబంధించి ఆమంచి కృష్ణమోహన్ చెల్లించినట్లు దానికి సంబంధించిన డాక్యుమెంట్లను ఇప్పటికే ఆర్ఓకు ఆయన లాయర్లు అయితే సబ్మిట్ చేసిన పరిస్థితి.
Right, thank you Sudhakar.